హాయ్ వ్యూవర్స్, వైసీపీలో కొంతమందిని సీరియస్ నాయకులు అని అనుకుంటే, మరి కొంతమందిని వాళ్ళు ఏం మాట్లాడినా కామెడీ గుండె బాబు అనుకుంటూ ఉంటే, అందులో ఒక అతను మనిషే కామెడీ బాబు, ఆయన మాట్లాడే మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తారా అన్నవేళ కనిపిస్తూ ఉంటుంది. ఎవరు అంటే గుడివాడ అమర్నాథ్. అదే ఇప్పుడు ఆయన కొంప ముంచింది. గతంలో ఇప్పుడే కోడి గుడ్డు పెట్టింది, పొదగాలి, పిల్ల అవ్వాలి, అది పెద్దదవ్వాలి అని చెప్పుకుంటూ వచ్చాడు. ఏంటి, ఏపీకి సంబంధించి వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైన దానికి సంబంధించి జగన్మోహన్ పరిపాలనకు సంబంధించి ఇక అప్పటి నుంచి గుడ్డు పొదిగిందా, గుడ్డు పగిలిందా అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. దాంతో ఈ గుడివాడ అమర్నాథ్కి సంబంధించి గుడివాడ గుడ్డు పగిలిందంటే ఇప్పుడు అంతా కూడా భయంకరంగా కామెంట్లు పెడుతున్నారు, ట్రోలింగ్లు చేస్తున్నారు. కారణం, అతనికి సీట్ లేదు. రీసెంట్గా 27, 28 మందికి సంబంధించేసి ఇన్ఛార్జీలు ఆయన ఇచ్చున్నారు జగన్మోహన్ రెడ్డి. అందులో ఎంపీకి సంబంధించి హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్కి సంబంధించి లేదు, అది సరిపడా మాట్లాడదాం. ఇక ఎమ్మెల్యే సంబంధించి అటు ఇటు మార్పులు చేర్పులు చేశారు. అందులో అనకాపల్లికి భరత్ కుమార్ అని చెప్పేసి రీసెంట్గానే పార్టీలకు వచ్చినట్టు ఒక అతనికి కేటాయించారు ఇన్ఛార్జ్గా. That means అతను అనకాపల్లి నుంచి పోటీ చేయబోతుందని అర్థం వైసీపీ తరఫున. ఇతనికా ఎక్కడా కేటాయించలే, ఎవరికి, గుడివాడ అమర్నాథ్కి. వేరే చోట అంటే అసలు ఫుల్ టైట్ అయిపోయింది. నేను పోటీ చేస్తాను, నేను పోటీ చేస్తాను ప్రతి పార్టీలోనే ఎవరో ఒకరు ఉంటూనే ఉన్నాయి. ఇప్పుడు ఈయన గెలిచిన చోట ఈయన మంత్రిగా ఉన్నటువంటి ఈ పొజిషన్లో కూడా ఆ ఉన్న స్థానాన్ని నిలుపుకోలేకపోయాడు. కారణం, గతంలో అతను గెలవడం కారణమైంది ఎవరు? దాడి వీరభద్రరావు. అతను ఇప్పుడు ఏం చేశాడు? టీడీపీ సైడ్ వెళ్ళిపోయాడు. ఈ అమర్నాథ్ గెలవడం కారణం దాడి వీరభద్రరావు. ఇప్పుడు అతను లేడు. అండ్ మోర్ ఓవర్ ఈ గుడివాడ అమర్నాథ్కి సంబంధించి సర్వే రిపోర్ట్ అట అన్నీ కూడా ఇతను పోటీ చేస్తే దారుణంగా ఓడిపోతాడని చెప్పేసి వచ్చారు. కారణం, ఎటకారంగా అతను అనే మాటలు, అతను ఏం మాట్లాడితే ఏంటో తెలియకపోవటం, వచ్చిన ఇంగ్లీష్లో వచ్చేసి ఒక పరిశ్రమ శాఖ మంత్రి ఉండి ఏదేదో చేయటం, ఇవన్నీ కలగాలి. ఇప్పుడు ఎలా ఉందంటే వద్దు బాబు ఇక చాలు మీ సేవలు అన్నట్టుగా వాళ్ళు పక్కన పెడతా ఉన్నారు. కొంతమంది ఏమో బయట పడతా ఉన్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు పక్కన పెట్టారు ఏంటని. బట్ ఇతను మాత్రం నేను జెండానే మోస్తాను ఏదేదో చెప్తున్నాడు కానీ బట్ చూద్దాం, ఇతనైతే ఇంకా హోప్ పెట్టుకున్నాడు. ఇంకెక్కడా లేకపోతే సైలెంట్గా ఉంటాడు తప్ప వేరే పార్టీలకి ఇతను ఎవరు తీసుకోరు కాబట్టి ఇందులోనే ఉండక తప్పదు కాబట్టి సైలెంట్గానే ఉంటాడు. సో ఫైనల్లీ పాపం గుడివాడ గుడ్డు పగిలిపోయింది, గుడ్డు పొదగల పగిలిపోయింది. మామూలుగా అయితే కోడి ఏం చేసింది, గుడ్డు పొదిగేలా చేసింది, అప్పుడు పిల్లలు వచ్చేది. బట్ పాపం ఈ గుడివాడకి సంబంధించి, మన ఈ గుడివాడ అమర్నాథ్కి సంబంధించి ఈయన అనుకున్న గుడ్డు ఏదైతే ఉందో పిల్ల అవ్వాలి పెద్ద అవ్వాలి అనుకున్నాడు కదా, అది పొదగకుండానే పగిలిపోయింది. దాంతో పాపం మనోడికి ఓ రకంగా రాజకీయ జీవితం ఇక్కడితో ముగిసినట్టే అని అనుకోవాలి. ఎందుకంటే వేరే పార్టీలోకి ఇతనంగా ఎవరు తీసుకోరు. పవన్ కళ్యాణ్ మీద ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడో మనం చూసాం. సో జనసేన వాళ్ళు తీసుకోరు, టీడీపీ వాళ్ళు దరిదాపులు కూడా రానివ్వరు.
ఇంకా కాంగ్రెస్లోకి అంటే భవిష్యత్తు చెప్పింది అదంతా కూడా. సో రాజకీయంగా సమాధి అంటే వైసీపీలో సమాధి అయితే అనుకోవాలి. ఎందుకంటే ఏమి ఇవ్వకుండా పక్కన పెట్టినట్టే. ఒకవేళ ఏదైనా అద్భుతం జరిగితే ఫినిక్స్ పక్షిలాగా మరల అతను లేకపోవచ్చు అనమాట పైకి. బట్ చేజేతులారా మంత్రి పొజిషన్లో ఉండి కూడా ఆయన నియోజకవర్గం డెవలప్ చేసుకొని ప్రజలందరిలో కూడా ఈయన కనుక మంచి పేరు తెచ్చుకోగలిగినట్టయితే ఇప్పుడు ఈజీగా అక్కడ టికెట్ వచ్చేది, గెలిచేవాడు. మంత్రి స్థానంలో ఉండి కూడా సొంత నియోజకవర్గంలో టికెట్ లేకుండా చేసుకున్నాడంటే ఇంకా అతని అదృష్టం ఇది అంతా కూడా. మరలా అదేమంటే కాపులకి జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తున్నాడు అంటాడు. ఇతను కాపు సామాజిక వర్గమే, టికెట్ కూడా లేదు, మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు ఆలోచించుకోండి, కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ.